హాయ్ ఫ్రెండ్స్, అయితే మేము కొత్త కోడూరు బీచ్కి అయితే వచ్చాము. చూడండి ఎలా మునుగుతున్నాం, ఎంజాయ్గా మునుగుతున్నాం.
చూడండి కొత్త బీచ్కి లవ్లీ సాయి అయితే మునుగుతున్నాడు చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ కుంక అయితే చిక్కిందనమాట, కుంకాసు గొల్ల చూడండి.
చెప్పమే ఏమో శిష్యుని అయితే లాగుతుంది చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఎంత జాలీగా మునుగుతున్నాం బీచ్, ఎంత జాలీగా మునుగుతున్నాం. మీరు ఎప్పుడైనా ఎంజాయ్ చేయాలంటే రావచ్చు ఫ్రెండ్స్.
మీరు గాడి రావచ్చు కోరుకుంటున్నాము బీచ్కి అయితే. అది కూడా మీ బంధువులతో వస్తే బాగా ఎంజాయ్ చేస్తారు. ఫ్యామిలీతో వస్తే ఇంకా ఎంజాయ్ చేస్తారు. రాయ్ రాయ్ చెప్పను కానివ్వండి, మళ్ళీ చెప్పి ఆఫ్ చేసేది. లైక్ చేయండి, చేయండి, లైక్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది ఇక్కడ లొకేషన్ అయితే బాగుంది. రేపు అయితే మేము షూట్ చేయాలన్నమాట. రేపు రేపు షూట్ అయితే చేయాలి. చూడండి జాలీగా మునగతా ఉన్నాను నేను, వాళ్ళంతా మునగతా ఉన్నారు జాలీగా. చూడండి నీళ్ళు
కిసిక్క పట్టిస్తున్న పిల్లడ.
కెమెరా అయితే మునగడం లేదు ఫ్రెండ్. కెమెరా వాళ్ళు అయితే రేపు మునగతారు, వీళ్ళైతే మునగడం లే. కెమెరా మ్యాన్ అక్కడ కూర్చో ఉన్నారు వీళ్ళు, వాళ్ళంతా రేపు మునగతారంట. మేము ఎందుకంటే మునిగేస్తున్నాం, రేపు మేము ఎంజాయ్ చేయలేం ఫ్రెండ్స్, ఎందుకంటే షూట్ చేయాలి, అందువల్ల అయితే ఇప్పుడు మునిగేస్తా ఉన్నాం.
ఎంతో జాలీగా ఉంది. ఫ్యామిలీతో వస్తే ఇంకా మంచి బాగా చేయొచ్చు. చూడండి లొకేషన్ బట్టి అదిరిపోయింది బీచ్లో. అలా చూడు ఎలాగ వస్తున్నాయో. సరే ఓకే ఫ్రెండ్స్, బాయ్. అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అటు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, నత్తగుల్ల చూసారా? కాళ్ళు వచ్చేస్తాయి, కాళ్ళతో నత్తగుల్ల నడవగలుగుతుంది. చూసారా? భయంకరంగా ఉంది కదా చూడడానికి. నాకైతే చాలా వింతగా ఉంది. చూసారా? అందులో ఒక పురుగుల జంతువు ఉంది చూడండి ఫ్రెండ్స్.
నాన్నగాడు వస్తుంది, నాన్నగాడు చెప్తుంది.
దానికి రావు, దానికి తప్ప.
ఇదే భయంకరంగా ఉంది. ఇలాంటిది మనం సముద్రంలోనే చూడగలుగుతాము, మన మామూలు చెరువులో అయితే ఉండదు. చూసారా ఎలా ఉందో? కాళ్ళు టింగ్ టింగ్ అని ఉన్నాయి.
ఇక్కడ వచ్చేది మా మామయ్య చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే జిలేబీ అయితే వేయించుకుంటా ఉందన్నమాట హేమ. చూడండి జిలేబీ అయితే వేయించుకుంటా ఉన్నారు.
లేడీలు పెట్టుకుని ఆడుతున్నారా? హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే లేడీలు పెట్టుకుని చూడండి ఎలా ఆడుతున్నారైతే. గో పాదన పాదన
<laughs> వస్తాము వస్తాము, జిలేబీ తినాలి. చూడండి ఫ్రెండ్స్ ఎంత ఎంజాయ్ చేస్తున్నారు అందరూ, జనాభా మా ఫ్యామిలీ అంతా ఎంజాయ్ చేస్తున్నారు. ఇది వచ్చి వంద రూపాయలు అంట. ఇది వచ్చి ఇది రెండు వందలు, ఇది వంద రూపాయలు, ఇది వచ్చి యాభై.
అవి వచ్చి రెండు వందలు అంట జిలేబీ వచ్చి.
చూడండి ఫ్రెండ్స్, మేమైతే యాభై రూపాయలు తెత్తి వేసుకున్నాము, యాభై రూపాయలు తెత్తి వేసుకున్నాం ఫ్రెండ్స్.
ఇదంతా
చూడండి.
యాభైకి రెండు, యాభైకి రెండు అంట.